మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ గెలిచాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్ గా పేరు మార్చిన తర్వాత ఏదైతే దొర పాలన అని, దొరస్వామ్యానికి నిదర్శనంగా ఉందని ప్రొజెక్ట్ చేయడానికి తమ జ్ఞాన ప్రదర్శన చేసిన రేవంత్ రెడ్డి గారైనా, కాంగ్రెస్ పార్టీ నాయకులైనా, దొంగ జర్నలిస్టులైనా, దొంగ ప్రొఫెసర్లైనా, దొంగ మీడియా ఛానళ్ళైనా, దొంగ పత్రికలైనా ఏవైనా కానీ నిన్న అదే ప్రజాభవన్ ముందు ఒక ఆటో డ్రైవర్ తన ఆటోని తన స్వహస్తాలతో తన జీవనాధారమైన ఆటోని ఆయన కాల్చుకోవడం జరిగింది. ఈ విషయం మన రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రధాన వార్తా ఛానళ్ళు, అన్ని వార్తా న్యూస్ పేపర్లు, మన ఈ దొంగ ప్రొఫెసర్లు, దొంగ ఎనలిస్టులు వీళ్ళందరూ కూడా గుడ్డోళ్ళుగా మారిపోయారు. కాబట్టి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వీరందరూ గుడ్డివారిగా మారిపోయారు, కళ్ళు ఉన్న కబోజులుగా మారిపోయారు. కాబట్టి వీళ్ళందరికీ ఈ విషయం కనిపించలేదు మిత్రులారా. సో ఈ ప్రగతి భవన్ అనే విషయాన్ని మనం కొంచెం ఎక్స్టెన్సివ్ గా మనం మాట్లాడుకుంటే, ఈ ప్రజాభవన్ ని ఒక స్టడీ సెంటర్ గా మారుస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు మొదటగా. దాని తర్వాత దాన్ని ఒక ప్రజా ఆసుపత్రిగా మారుస్తానని చెప్పాడు. ఆఖరికి అది పూలే ప్రజాభవన్ గా దాని పేరును మార్చారు. సో పేరు మార్చడం అనేది ప్రత్యేకమైన విషయం కానప్పటికీ కూడా ఆ ప్రజాభవన్లో ప్రజా దర్బార్ అనే దాన్ని ప్రతిరోజు నిర్వహిస్తాను, ప్రతిరోజు నేను ప్రజలకు అందుబాటులో ఉంటాను. గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి లేదా ఇతర నాయకులు ప్రజలకు అందుబాటులో లేరు, దానిని నేను పూర్తిగా మార్చేస్తా, నేనేదో చేస్తా. తాను చెప్పిన అబద్ధపు ప్రచారాలను జనాలు నమ్మాలంటే ప్రతిరోజు నేను ప్రజలను కలుస్తాననే హామీ ఇవ్వాలి కాబట్టి దాన్ని ఇచ్చాడు. సో దానికోసం ప్రజా దర్బార్ అనే ఒక కార్యక్రమాన్ని తాను పేరు మార్చిన ప్రజాభవన్లో ఏర్పాటు చేస్తాను, ప్రతిరోజు జనాల్లో కలుస్తాననే మాట రేవంత్ రెడ్డి ఇచ్చాడు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ ఆటో డ్రైవర్ తన ఆటోని సొంతంగా స్వహస్తాలతో అక్కడ కాల్చుకున్నప్పుడు ఆ ప్రగతి భవన్లో ఉందెవరై అంటే మన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు. అయితే ఇదివరకు అధికారికంగా ముఖ్యమంత్రి నివాసంగా ఉన్న ప్రజాభవన్ లేదా ప్రగతి భవన్ ఇప్పుడు ఎందుకు డిప్యూటీ సీఎం నివాసంగా మారింది? ఇప్పుడు ఎందుకు ప్రజావాణిగా ప్రజా దర్బారును మరి ఏ కారణాల చేతనో రేవంత్ రెడ్డి గారు రోజు ప్రజల్ని కలుస్తానని, తర్వాత మంత్రులు కలుస్తారు, ఎమ్మెల్యేలు కలుస్తారని ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టి ఇప్పుడు ఆ ఐఏఎస్ ఆఫీసర్ కూడా లేకుండా ఎవరో ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఆ యొక్క ప్రజా దర్బారు లేదా ప్రజా పాలన యొక్క దరఖాస్తులను స్వీకరిస్తున్న సందర్భంలో ఈ విషయాన్ని ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ఏంట్రా అంటే, రేవంత్ రెడ్డిగా తాను కాంగ్రెస్ పార్టీ చేత ఇప్పించిన హామీల అమలు ఏ రోజుకైనా పేదవాడి కడుపు మండేలా చేస్తుంది. ముఖ్యమంత్రి అధికార నివాసంగా ఈ ప్రజాభవన్ ఉంటే ప్రతి ఒక్క ఆందోళనకారుడికి, ప్రభుత్వం పట్ల అసంతృప్తితో ఉన్న సామాన్య మనిషికి ఆ ప్రజాభవన్ ఒక గమ్యస్థానంగా మారుతుంది తన నిరసనను తెలియజేయడానికి. సో ఇవన్నీ ఎట్లాగో నెరవేర్చే హామీలు కావు కాబట్టి ఆ నిరసన సెగలు ముఖ్యమంత్రిగా తనకు అంటుకుంటే తన ప్రభుత్వానికి తనకు కొంత అసహనం కలుగుతుంది, అపఖ్యాతి వస్తుంది అనే ఆలోచన వారు చేసి ఆనాటి దొరస్వామ్యానికి నిదర్శనంగా ఉన్న భవనాన్ని నేను ఒక దళితుడికి ఇచ్చాను అని చెప్పుకుంటూ తానేదో ఘనకార్యం చేశాను అని రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే కొసమెరుపు ఏంటంటే మిత్రులారా, ప్రభుత్వం ఏర్పడి 2 నెలల సమయం అవుతుంది. 2 నెలల సమయంలో అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, అనేక మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత 9 మంది ఆటో డ్రైవర్లు తమ ఆర్థిక కారణాల చేత ఆటోలు నడవడం లేదనో, ఈఎంఐలు కట్టడం లేకపోవడం వల్లనో రకరకాల కారణాల చేత వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. పిట్టల్లా ఆటో డ్రైవర్లు రాలిపోతున్నప్పటికీ ఎటువంటి స్పందన కనీసం ముఖ్యమంత్రి ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటాను అని చెప్పిన ముఖ్యమంత్రి, నాది ప్రజాపాలన అని చెప్పిన ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎటువంటి స్పందన 9 మంది ఆటో డ్రైవర్ అన్నల ప్రాణాలు పోయిన తర్వాత కూడా రాలేదు. అయితే ఈ విషయాన్ని ఏ ఛానల్ కానీ, ఏ పత్రిక కానీ, ఎటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు కానీ ఎవరు కూడా దీనికి ప్రాధాన్యత ఇవ్వకపోగా ఎక్కడో మూలకు జిల్లా ఎడిషన్లలో చిన్న న్యూస్ వార్తలుగా రావడం చాలా బాధాకరమైన విషయం. ఒక ఆటో డ్రైవర్ తన కష్టాన్ని చెప్పుకోవడం కోసం ప్రజాభవన్ ఎదురుగా తన ఆటోని స్వహస్తాలతో తగలబెట్టుకున్నాడు అంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉన్నప్పటికీ, పరిస్థితి పట్ల వారికి కూడా అవగాహన ఉన్నప్పటికీ కూడా మీడియా ఛానళ్ళు కానీ ప్రభుత్వం కానీ స్పందించట్లేదు అంటే వారు స్పందిస్తే కలిగే నష్టం ఏంటని వారు లెక్కలేసుకొని ఉండాలి. ముఖ్యంగా మీడియా ఈ వార్త పట్ల వారు స్పందిస్తే అది నష్టం జరుగుతుంది, ఆ నష్టం కాంగ్రెస్ పార్టీకి జరుగుతుంది. కాబట్టి మీడియా గొంతు తొక్కివేయబడ్డది, లేదంటే మీడియా వాళ్ళు స్పందించడం లేదు, లేదా దొరస్వామ్యం అని తాము ప్రచారం చేపించి గెలిపించిన ప్రభుత్వం కదా, ఇది అంత తొందరగా అబాసు పాలైతే తాము చెప్పిన వార్తల యొక్క శాంక్టిటీ, ఆ వార్తా ఛానళ్ల యొక్క పత్రికల యొక్క నిబద్ధత మీద తెలంగాణ ప్రజానీకంలో అనేక అనుమానాలు వస్తాయి. కాబట్టి ఇటువంటి క్రూరమైన ఘటనలు, హీనమైన ఘటనలు ప్రజాభవన్ ఎదురుగా జరుగుతున్నప్పటికీ కూడా ప్రధానమైన మీడియా స్రవంతిలో ఎటువంటి స్పందన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సోషల్ మీడియా కష్టాల్లో ఉన్న కుమారి ఆంటీ గారి కష్టాలను పట్టించుకున్న రేవంత్ రెడ్డి గారు ఒక ఆటో డ్రైవర్ రాష్ట్ర అధికారిక భవనం ముందు తన ఆటోని కాల్చుకున్నాడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల తన ఉపాధిని తాను కోల్పోయాను అనే తన కడుపు మంటను ప్రగతి భవన్ ముందు తన ఆటోను కాలబెట్టడం ద్వారా తెలియజేశాడు. ఇంత బాధాకరమైన విషయం.
ఏ మీడియాలోనూ కూడా ప్రధానంగా రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. సమస్య ఇంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎటువంటి స్పందన ఇవ్వకపోవడం, ఆటో డ్రైవర్లందరూ పిట్టల్లా రాలిపోతుండడం కూడా చాలా బాధ కలిగించే విషయం.